అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు. తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతాం. 100 సార్లు పిలిచినా వస్తా, 100 సార్లు నిజమే చెప్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రా.
ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అనే విషయం అందరికీ తెలుసు. కానీ రాజకీయ నాయకుల మాటలకు కూడా అర్థాలే వేరులే అనేది కొత్త సామెత కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు మాట్లాడుతున్న మాటలకు, చేస్తున్న కామెంట్స్కు, జరుగుతున్న పరిస్థితులకు సంబంధం ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది తాజాగా కేటీఆర్ వ్యవహారం చూస్తుంటే. తెలంగాణ ఉద్యమంలో జైలుకు వెళ్ళాము, ఇప్పుడు ఈ ఫార్ములా ఈ రేసింగ్ కేసులో కూడా నన్ను జైలుకు పంపిస్తారు, అవసరమైతే 100 సార్లైనా జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా కేటీఆర్ అంటున్నారు. తెలంగాణ ఉద్యమంలో జైలుకు వెళ్ళడం వేరు, ఫార్ములా ఈ రేసింగ్ కేసులో జైలుకు వెళ్ళడం వేరు. అసలు ఆ రెండింటిని ఎందుకు పోల్చారనేది అర్థం కాని ప్రశ్నగా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఖచ్చితంగా ఎంతోమంది జైలుకు వెళ్ళారు అప్పట్లో. అంతమంది జైలుకు వెళ్ళబట్టే, అంతమంది త్యాగాలు చేయబట్టే తెలంగాణ సాధ్యమైంది, సాకారమైంది. కానీ ఫార్ములా ఈ రేసింగ్ కేసు అలా కాదే. ఇందులో కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి 54 కోట్ల రూపాయలు ఆర్థిక శాఖ అనుమతి లేకుండా, కేబినెట్ ఆమోదం లేకుండా విదేశీ సంస్థకు ఎఫ్ఈఓకి బదిలీ చేశారు అనేదే కేటీఆర్ మీద ప్రధాన ఆరోపణ. ఈరోజు ఏసీబీ విచారణలో కేటీఆర్ A1గా ఉన్నారంటే ఈ కేసులో దీనికి కారణం ఇదే. ఆ 54 కోట్లు ఏవైతే విదేశీ కంపెనీకి నిబంధనలకు విరుద్ధంగా కేటీఆర్ చెప్పడం ద్వారా వాళ్ళు బదిలీ చేశారో దాని వెనకాల ఏముంది, కేటీఆర్ ఏ ఆలోచనతో విదేశీ కంపెనీకి నిధులు నిబంధనలు ఉల్లంఘించి బదిలీ చేశారనేది ఈ కేసులో తేలాల్సి ఉంది. అక్కడ కేటీఆర్ తన స్వార్థంగా, ముఖ్యంగా తన లబ్ధి చేకూరే విధంగా, తనకు లబ్ధి కలిగే విధంగా నిధులు బదిలీ చేశారనేది మాత్రం తేలితే A1గా కేటీఆర్ ఆయన అనుకుంటున్నట్టే జైలుకి వెళ్తారు. అలా కాకుండా ఈ మొత్తం వ్యవహారంలో కేటీఆర్ ఇందులో ఎలాంటి స్వార్థం లేకుండా కేవలం బ్రాండ్ వాల్యూ పెంచేందుకే విదేశీ కంపెనీకి ఈ నిబంధనలు ఉల్లంఘించైనా కానీ నిధులు బదిలీ చేశారంటే దాని లెక్కలు వేరే ఉంటాయి, దాని మీద చర్యలు తీసుకునే విధానం కూడా వేరే ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో మనకి స్పష్టంగా ఒక విషయం అర్థమవుతుంది. కేటీఆర్ ఎదుర్కొంటున్న కేసుకు తెలంగాణ ఉద్యమం కానీ, ఆయన 100 సార్లు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా అనే వ్యాఖ్యలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా పొంతనలేని విషయాలుగా కనిపిస్తున్నాయి. కేసు వ్యవహారం తెలితే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. అలా కాకుండా ఏదో కక్షపూరితంగా రాజకీయంగా వ్యవహరిస్తున్నారంటే ఏదైనా ఒక కేసులో పూర్తి స్థాయిలో ఆధారాలు లేకుండా, కోర్టు పరిశీలించకుండా ఎవరికి కూడా జైలు వేసిన దాఖలాలు లేవు, జైలు జీవితం అనుభవించిన దాఖలాలు లేవు. ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారంలో కూడా ఎలాంటి ఆధారాలు లేకుండా కోర్టులు కూడా కళ్ళు మూసుకుని ఎక్కడ కూడా ఎవరికి శిక్షలు వేయవు, అన్నీ పరిశీలించిన తర్వాతే అది జరుగుతుంది. కాబట్టి ఒక ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు, ఒక కేసులో విచారణలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ కేసులో ముందు ముందు తేలుతుంది. ఇప్పటికే అధికారులందరినీ విచారించారు, ఎఫ్ఈఓ ప్రతినిధులు కూడా ఈ ఫార్ములా రేసింగ్ సంబంధించి విచారించారు. రెండవసారి ఈరోజు కేటీఆర్ విచారణ ఎదుర్కొన్నారు. ఈరోజు కేటీఆర్ ఎలాంటి సమాచారం ఇచ్చారు, అదేవిధంగా ఏసీబీ దగ్గర ఉన్న ఆధారాలు ఇప్పటివరకు విచారణలో 6 నెలల విచారణలో ఏం తేలింది అనేది కూడా, ఇవన్నీ కూడా బేరీజు వేసుకున్న తర్వాత అవసరమైతే మరొక్కసారి ముగ్గురిని ఇప్పటివరకు విడివిడిగా విచారించారు, మరొక్కసారి ముగ్గురిని కలిపి విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా రాజకీయ నాయకులు గతంలో జరిగిన తెలంగాణ ఉద్యమం వంటి కీలకమైన ఘటనలను, అంశాలను ఇప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ కేసుకు సంబంధించి పోల్చడం అనేది మరి విడ్డూరంగా అనిపిస్తుంది. ఇదిలా ఉంటే ప్రధానంగా కేటీఆర్ ఈరోజు కీలక వ్యాఖ్యలు చేశారు. నేను దేనికైనా సిద్ధం, లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి నా మీద, రేవంత్ రెడ్డికి దమ్ము ఉంటే అన్నారు. మరి రేవంత్ రెడ్డి లై డిటెక్టర్ పరీక్ష పెట్టగలరా? ఎందుకంటే ఒక వ్యక్తికి లై డిటెక్టర్ చేయాలంటే ఖచ్చితంగా కోర్టు అనుమతి తీసుకోవాలి, ఆ కేసులో ఆ సివియారిటీ ఉండాలి, ఆ వ్యక్తి నిజం చెప్తే తప్ప ఈ వ్యవహారం తేలదు అని చెప్పి కూడా కోర్టు భావించినప్పుడు మాత్రమే కీలకమైన కేసుల్లో అలాంటి లై డిటెక్టర్కి అనుమతిస్తారు. అలా లై డిటెక్టర్ పెట్టించగలుగుతారా కేటీఆర్ మీద? కాబట్టి ఈ సవాల్ని రేవంత్ రెడ్డి ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. ఇలా 100 సార్లైనా జైలుకి వెళ్తాను, ఎన్నిసార్లు పిలిచినా విచారణకు వస్తాను అని చెప్పి కూడా కేటీఆర్ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద కొన్ని విమర్శలు చేస్తున్నారు. ప్రధానంగా తాను ఇచ్చిన ఏదైతే బదిలీ చేసిన అమౌంట్ అనేది 44 కోట్ల రూపాయలు ఇంకా ఎఫ్ఈఓ అకౌంట్లో ఉంది, ముందు దాన్ని వెనక్కి తెప్పించండి, ఇక్కడ నుంచి పంపించిన డబ్బు అక్కడే ఉంది, దాన్ని వెనక్కి తెప్పించండి, అది పక్కన పెట్టి ఇలా మానసికంగా నా మీద కక్ష సాధింపు కానీ మానసికంగా ఆనందం పొందుతున్నారు, నన్ను ఇలా విచారణకు పిలిచి అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యల ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఏదైతే ఈ కేసులో ఈ వ్యవహారంలో వ్యవహరిస్తున్న తీరు కక్ష సాధింపు చర్యగా ఏమైనా అనిపిస్తుందా, లేదంటే విచారణ అంటే విచారణ పరంగా జరుగుతోంది, కావాలని కేటీఆర్ హంగామా చేస్తున్నారని చెప్పి కూడా అనిపిస్తుందా? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం చెప్పొచ్చు. శేష ABP Desam, Hyderabad.